Honourable judges, come on come on come on. దంపతులందరూ వచ్చేస్తున్నారు. చాటు చాటుగా ఉండి చాటు చాటుగా మార్కులు వేయాలి. ఉత్తుత్తే మార్కులు వేయటం కాదు, ఉత్తములకే మార్కులు వేయాలి. జాగ్రత్త.
మనకి జాగ్రత్త నేర్పుతాడేమిటి? నాకు తిక్కరేగింది.
రావయ్యా బాబు.
ఓ, ఆదర్శ దంపతులకు స్వాగతం. రండి రండి. వ్యాయామానికి మీ అందరూ.
Well, ladies and gentlemen, let's start the exercises. Take your position and turn your neck on to your left, back, right, front, left, back, right, forward. 1, 2, 3, 4.
ఈ వ్యాయామంలో దివ్యా మనోహర్లు తప్ప మిగతా జంటలు ఎక్కడున్నారో ఏం చేశారో అసలు అసలేదు.
ఇక జరగబోయే పరీక్ష ఏమి?
భోజనాభిరుచి అంటే ఇప్పుడు మీరు బట్లర్ వేషాలు వేసుకోవాలన్నమాట.
మనం భోజనాల పరీక్ష చేయడానికి బట్లర్ వేషాలు వేసుకోవాలనేది కూడా వీడే చెప్పాలా?
ఇంకనూ మీకు తిక్కరేగలేదా?
రేగింది.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది.
రేగినది రేగినది.
మా ఆహ్వానాన్ని మన్నించి మీ అందరూ మీ మీ అభిరుచి మేరకు దుస్తులు ధరించి మీరందరూ ఇక్కడికి రావడం నేను మహదానందంగా భావిస్తూ మా ఆనంద ఎంటర్ప్రైజ్ వారి తరఫున మీ అందరికీ కృతజ్ఞత సమర్పిస్తున్నాను. అసిస్టెంట్ మేనేజర్, నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, మనం ఇళ్ల దగ్గర భోంచేసేటప్పుడు మన భార్యలు మనకు వడ్డించడం సహజం. కానీ ఈ రోజు నేను కోరుకునేది ఏమిటంటే, భార్యలు భోంచేస్తుండగా భర్తలు వడ్డించాలని నా మనవి. తద్వారా ఇల్లాలందరూ ఆనందిస్తారని ఈ ఆశాజీ యొక్క ఆశ. మీరెళ్ళి మీ మీ స్థానాల్లో కూర్చోండి.
ఏమండి, ప్రతిరోజు మీరు ఇలాగే నాకు సేవలు చేయాలని చెప్తే ఎంత బాగుంటుంది.
అవునవును, నీకు మీసాలు వచ్చి నా చేతికి గాజులు వస్తే ఇంకా బాగుంటుంది.
అరే, నాకు ఇష్టమైనవి తీసుకొచ్చారు. నాకు ఇవే ఇష్టమని మీకు ఎలా తెలుసండి?
మనం కొత్తగా జీవితం ఆరంభించినా భర్తగా నీ అభిరుచి ఏమిటో నేను మొదటి రోజునే తెలుసుకున్నాను.
అబ్బా, నేనంటే మీకు ఎంత ఇష్టమండి.
నేనంటే నీకు ఇష్టం లేదా?
ఊరుకోండి, చిలిపి.
మీదంతా వెదో బుద్ధి.
అదేంటి?
మిమ్మల్ని భోజనం పట్టుకురమ్మంటే మీరు తినే గడ్డే నా చేత తినిపించాలి, ఇవన్నీ పట్టుకొచ్చారా?
బాగుంది. రోజు ఇదే గడ్డి నువ్వు నాకు తినిపించగలిగింది, ఇవాళ నేను నీకు తినిపిస్తే తప్పొచ్చిందా? తిను తిను.
ఏమిటి మిలిటరీ ఆఫీసరు, మొహం ఏమిటి అలా చేమల పుట్లా ఉంది?
ఇప్పుడే ఒక వెధవ జంట మాటలు వినొస్తున్నాను, వాళ్ళకి 0 మార్కులు వేస్తున్నాను. నాకు అసలే తిక్క రేగిపోతుంది.
Bearer, sauce బట్రా. Yes please.
Thank you.
దివ్య, మన ఫస్ట్ నైట్ గుర్తుందా నీకు?
సరిగా గుర్తులేదు, చెప్పండి.
మన ఫస్ట్ నైట్ నాడు నిన్ను మలై కాజా తిను అన్నాను. నాకు ఇష్టం లేదు తినను అన్నావు. అయినా నా కోసం తిను అన్నాను. అప్పుడు ఇష్టం లేని తన ముఖంలో కనిపించకుండా మలై కాజా తినేశావు నువ్వు.
అవునవును, తినేసాను.
అప్పుడు నాకు ఎలా అనిపించిందో తెలుసా?
ఎలా అనిపించిందండి?
నిన్ను కొరుక్కు తినేయాలనిపించింది.
నాకు సిగ్గేస్తుంది. ఎంత మధురంగా మాట్లాడతారండి మీరు. ఏమిటి, మన ఫస్ట్ నైట్ నాడు మలాయ్ కాజా తినిపించారా మిమ్మల్ని?
ఆదర్శం ఆదర్శం.
6th floor లో క్లీన్ చేసావా?
No sir.
No sir. Why sir?
601కి 3 సార్లు వెళ్ళాను సార్. వాళ్ళు లాక్ చేసి ఎక్కడికో వెళ్ళారు.
రూమ్ తెరిచినా మూసినా రూమ్ క్లీన్ చేయవలసిన బాధ్యత మనకుంది. రూమ్ క్లీన్ గా లేకపోతే ఊరుకోడి క్లీన్ మేనేజర్. ఆ రూమ్ మాస్టర్ కేసు నా దగ్గర ఉన్నాయి, వెళ్ళి ఆ రూమ్ క్లీన్ చేద్దాం పదా.
Okay sir.
కానీ త్వరగా. ఏరా ఆన్సర్ లోపల, కమాన్ కమౌట్. అమ్మా,
అరే ఏమిటి ఇలా కింద పడిపోయారు?
ఏం చెప్పమంటారు సార్, వెళ్ళే వాళ్ళ రిసెప్షన్ లో కేసు ఇచ్చి కదా, ఆ మాస్టర్ కి ఉపయోగించి రూమ్ క్లీన్ చేసేసరికి నా తల ప్రాణం తోకొచ్చింది. అమ్మా,
మాస్టర్ కీ అంటున్నాడు, రూమ్ క్లీనింగ్ అంటున్నాడు.
నాకు అదే భయంగా ఉందండి. పాపండి.
అమ్మా, ఏంటో ఈ ఉరుకులు పలుకులు రామచంద్ర. ఈ రోజు మనం నిర్వహించబోయే పరీక్ష ఏమిటంటే,
తెలియను, వస్త్రాభిరుచి.
కరెక్ట్. మనం ప్రతి జంటకి అనేక రకాలైన వస్త్రాలు కుట్టించాం కదా. ఈ రోజు లాన్లో చిన్న ఫంక్షన్ అరేంజ్ చేసి వాళ్ళు ఏ ఏ రకాల బట్టలు వేసుకొస్తారో జాగ్రత్తగా పరిశీలించాలి.
దానికే ఉంది, అనేక రకాల బట్టలుంటాయి, ఉన్న వాటిలో మంచి వేసుకొస్తారు. ఇందులో పోటీ ఏమిటి?
అక్కడే ఉంది కిటుకు. ఈ రోజు ఉగాది, మన వాళ్ళు మన తెలుగుతనాన్ని ఎంతవరకు గుర్తు పెట్టుకున్నారో జాగ్రత్తగా పరిశీలించాలి. అది జడ్జీలుగా మీ బాధ్యత.
జడ్జీలం మనం, వీడోడు మనకు బాధ్యతలు నేర్పడానికి.
నాకు ఒళ్ళు మండిపోవచ్చున్నది.
నాకైతే బీపీ పెరిగిపోతుంది.
నాకు తిక్క రేగిపోతుంది.
వస్త్రాభిరుచి.
ఉగాది తెలుగుదనం.
ఈడమ్మ కడుపు మాడిపోను, మెడ పైకెత్తకూడదని రూలోటెట్టాడు, ఇదంతా పట్టుకుపోయింది. మేనేజరు, నన్ను ఇప్పుడెట్టా గుర్తుపడతావో సోత్తా. ఇదేంటి మీ హోటల్లో దిగిన ప్యాసింజర్లను చూసి కూడా భయపడతారా మీరు?
ఏమిటి, మా 5 స్టార్ హోటల్లో ఈ ఫేస్ రూమ్ ఇచ్చామా? అమ్మో, వీడెవరో దొంగలో ఉన్నాడు. Police, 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 police!
ఏమండి, నేనండి.
ఆ you scoundrel of Scotland Yard! అప్పుడు కన్నాల్లోంచి గదుల్లోకి తొంగి చూసేవాడివి, ఇప్పుడు ముసుగు వేసుకొని మాయల మరాఠీలా తిరుగుతున్నావు. నిన్ను రూమ్ ఖాళీ చేయించడమే కాదు, పోలీసులు పట్టిస్తా. Police, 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 police!
వద్దండి బాబు, వద్దండి, ఈ ఒక్కసారికి క్షమించండి. ఏదో నా కూతురు ముచ్చట పడితే ఈ ముసుగు కొన్నాను.
ఏమిటి, నీ కూతురు ముచ్చట పడిందని ఈ మీసాల ముసుక్కున్నావా? నిన్ను రూములోంచి బయటికి రావద్దని, వచ్చిన తల పైకెత్తొద్దని చెప్పారా?
ఉమ్.
అమ్మో, ఆ శనిగాడు ఇటే వస్తున్నాడు.
అయ్యో, ఇప్పుడు ఏమిటి చేసేది? అయ్యో ఏమండి, ఆకు ఆకు పెట్టుకోండి. ఏమండి, ఏదో దొరికింది.
భయపడకండి, మావారే ఏదో సరదాగా.
ఆ ముసుగు ఆయన వేసుకుంటే 5 స్టార్ హోటల్ పెయింట్ చేసినట్టుంది, అదే నువ్వు వేసుకుంటే ఇటు గోడకు పిడక్ కొట్టినట్టుంటుంది.
ఈ ముసుగు అచ్చం నాదాన్లాగే ఉందే. ఇది నాదే.
నోర్మోయ్, ఇది నాది.
కాదు, నాదే. ఏమండి, ఇందాక మీరు కూడా చూశారుగా నేను పెట్టుకున్నప్పుడు.
ఏంటండి ఆయన చూసింది? ముసుగులు తయారు చేసేవాడు లక్షలు లక్షలు తయారు చేస్తారు, బజార్లో లక్షలు లక్షలు అమ్ముతారు. మీకోసం స్పెషల్ గా తయారు చేశామారా?
అది కాదమ్మా.
ఊరుకోండి. మరి
సైలెన్స్! నువ్వు 5 స్టార్ హోటల్లో ఉన్నావు కానీ మండపేట జంక్షన్లో మసాలా గారులు అమ్ముకున్నాడు మొహం నువ్వును. It is too much.
This is too much కదండి, 3 much, 4 5 6 7 8 9 10 11 much.
Correct.
మూడు పాడు చేశాడు.
వీళ్ళు ఆదర్శ దంపతులు కూడా. ఉంగుటూరు మార్కెట్లో ఊరగాయలు అమ్ముకున్నాడు ఫేస్ నువ్వును. కమాన్, పద, ఫాలో.
ఈ ముసుగు దెబ్బకు అదిరిపోయి వదిలిపోయాడు శనిగాడు.
పదండి, రండి.
ఆ దంట చూసారా? తెలుగుతనం ఉట్టి పడే విధంగా ఎలాంటి దుస్తులు ధరించి వచ్చారు. ఎవరైట్? I'm always right. పద, కమాన్.
పక్షపాతం లేకుండా మార్కులు వేయమని చెప్పి మళ్ళీ ఓ దంట గురించి మన ముందే చెప్తాడేమిటి పక్షి?